మనం ఎవడు చేరితే వాడికి ఇల్లు ఇచ్చే సిస్టమ్ పెడితే స్టేట్ అంతా చేరిన వాడికే ఇస్తాం. రైట్, ఇమీడియట్ కూడా ఇవ్వం, ఒక 6 నెలలు చూసినాక అప్పుడు వాడు ఇన్స్టాల్మెంట్ నీ అలాట్మెంట్ కుదరదు. ఎవరు జాయిన్ అయితే వాళ్ళే ఫోన్ సిస్టమ్ అది పెట్టాము, ఎవరు జాయిన్ అయితే వాళ్ళకే. ఇప్పుడు మనం క్లారిటీ ఇవ్వాల్సింది ఏంటంటే 2 3 430 స్క్వేర్ ఫీట్ అన్న. మనం బయట దాకా
ఒక్క నిమిషం, సెల్ టవర్ అడిగారు సార్. సెల్ టవర్
చేశారు, ఇవన్నీ ఆన్లైన్ సర్వీసెస్ గారు, మినిస్టర్ గారు మిగతా అన్ని వాయిదాలు చెప్తాం. మీ ఇల్లు మీకే. ఈ రెండు ముఖ్యం, హాస్పిటల్, రోడ్డు, ఈ సచివాలయం. కూడా ఇక్కడ ఉంటే కార్డులు ట్రాన్స్ఫర్ వచ్చిన వాళ్ళు డిఫరెంట్ డిఫరెంట్ వార్డులు ఉన్నారు.
ఆధార్ ద్వారా క్యాష్ కార్డు ఎవరు చేస్తారు?
అమ్మా యాడికమ్మా?
అక్కడి నుంచి మన టిడ్కో వీళ్ళందరూ నడవాలి సార్.
ఉంటున్నారో అందరికి ఒక పండుగ దినం వరాలు ప్రకటించారు. ఏదైతే వాళ్ళు ఇంకా కోరుకుంటున్నారో, మాకు హాస్పిటల్ కావాలి, స్కూల్ కావాలి, కమ్యూనిటీ హాల్ కావాలి, ఇక్కడే ఈ యొక్క సచివాలయం కావాలి, ఏదైతే ఇంకా లేనటువంటి సౌకర్యాలు ఉన్నాయో ఆ సౌకర్యాలన్నీ ఈరోజు చిలకలూరిపేటకు మన నారాయణ గారు మినిస్టర్ గారు రావటం అన్ని స్పాట్లోనే శాంక్షన్ చేశారు.
దింపండి, గాడి చెప్తున్నారు. ఫేస్ కనిపించట్లా. దింపండి కిందకి.
ఇమ్మీడియట్గా ఏ లోటు లేకుండా ఇక్కడ నివాసం ఉండేటువంటి వాళ్ళకి అన్ని రకాల సౌకర్యాలని ఈరోజు ప్రకటించారు.
దింపు, ఫేస్ కనిపించలేదంటే.
అన్న క్యాంటీన్ కూడా 3 ఆగస్టు 15 అన్నగారి చేతుల మీదుగా రాష్ట్ర వ్యాప్తంగా ప్రారంభిస్తున్నారు. ఆనాడు నారాయణ గారి చేతుల మీదుగానే ఎలక్ట్రానిక్ డ్రా తీసి ఈ యొక్క టిడ్కో హౌసెస్ అలాట్మెంట్ చేయటం జరిగింది. 4512 ఇళ్ళు, మరొక 1008 ఇళ్ళు 58% పూర్తయినాయి. అంటే 5520 ఇళ్ళు నిరుపేదలు ఇక్కడ ఉండేటువంటి దానికి ఆనాడు నారాయణ గారి చేతుల మీదుగా దీన్ని ప్రారంభించాం. అతి తక్కువ సమయంలో నిర్మాణం చేశాం. ఈ రోజు కూడా కనీసం చేమనేది క్రాక్ అనేటువంటిది బిల్డింగ్లు ఎక్కడ కనపట్టలేదు. గత పాలకులు రంగులు వేసుకున్నారు, పోయారు. రంగులు పిచ్చి తప్ప పేదవాడి కల నెరవేరుద్దామనేటువంటి ఆలోచన లేనటువంటి గత పాలకులు ఈరోజు మళ్ళా నారాయణ గారి చేతుల మీదుగా చంద్రబాబు గారు పరిపాలనలో పేదవాడు మళ్ళా ఇక్కడ అన్ని వస్తువులతో ఇక్కడ ఉండేటువంటి వాళ్ళు గర్వపడేటువంటి విధంగా ఒక న్యూ సిటీ డెవలప్ చేయబోతా ఉన్నాము. ఎవరు ఉంటే వాళ్ళకే రైట్స్ ఇవ్వబోతున్నాం. అమ్మిన వాళ్ళకి రైట్ లేదు, అద్దెకిచ్చిన వాళ్ళకి రైట్ లేదు. ఎవరైతే చేరిపోతారో వారికే రైట్ ఇవ్వబోతున్నాం. నారాయణ గారు స్పష్టంగా 300 అడుగులు తీసుకున్నటువంటి వాళ్ళకి హౌస్ ఫ్రీ అని స్పష్టంగా చెప్పారు. మిగతా వారు కూడా చెప్తారు, అన్నీ నేనే చెప్తే బాగుంటుంది.
ఆగస్టు 15వ తేదీ ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి గారి చేతుల మీద ఒక 100 అన్నా క్యాంటీన్స్ యాక్చువల్గా స్టార్ట్ చేస్తున్నాం. మిగిలిన 103 కూడా ఆగస్ట్ ఎండింగ్ లోపల కంప్లీట్ చేయాలని.
కింద దింపండి లోగో. రాజ్ న్యూస్, రాజ్ న్యూస్ కింద దింపు.
అంటే బిల్డింగ్స్ రెడీ అయిపోతున్నాయి.
స్వతంత్ర రాజ్ కింద దింపాలి.
ఎవరైతే యాక్చువల్గా సప్లై చేస్తారో ఫుడ్ వాళ్ళు కిచెన్స్ ఎస్టాబ్లిష్ చేసుకుంటున్నారు.
ఫేస్ కనిపించట్లా.
కిచెన్లు ఎస్టాబ్లిష్ చేయడానికి కూడా కొంత టైం అడిగారు. అందువల్ల ఆగస్ట్ 15 100 అన్నా క్యాంటీన్లు, మిగిలినవి ఆగస్ట్ ఎండింగ్ లోపల పూర్తి అవుతాయి. ఈ నేపథ్యంలో చిలకలూరుపేటలో నేను యాక్చువల్గా ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది. పనులన్నీ పూర్తి చేశారు, చక్కగా చేశారు. ఆ అధికారులందరినీ నేను ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. అదేవిధంగా చిలకలూరుపేటలో ఆ రోజు మంత్రిగా ఉన్న పుల్లారావు గారు యాక్చువల్గా మా చిలకలూరుపేటలో ఇంతమంది పేదలు నిరుపేదలు ఉన్నారు, నాకు 5,000 చిల్లర ఇల్లు కావాలంటే అవన్నీ ఆ రోజు శాంక్షన్ చేయటం, లాటరీస్ ఇవ్వటం జరిగింది. అయితే ఈ గత ప్రభుత్వం వైఎస్ఆర్సీ ప్రభుత్వం వీటిలన్నింటినీ నిర్వీర్యం చేసింది. అంటే అన్నీ జిగ్జాగ్ చేసింది. అంటే పేదలు నిరుపేదలకి వాళ్ళు ఎలా ఇవ్వాలా ఎలాంటి వాళ్ళని ఆలోచన లేదు. వాళ్ళు కట్టారు కొన్ని దగ్గర ఇల్లు 4 గోడలు కట్టి స్లాబ్ వేశారు ఒక రూమ్.
వాళ్ళ ఒక ఎమ్మెల్యేనే కామెంట్ చేశాడు, మనిషి కొనుక్కోవటానికి కూడా కుదరదని. కానీ మేము చక్కగా షీర్వాల్ టెక్నాలజీ భారతదేశంలో అప్పటికి ఎవరు కట్టలా, ఫస్ట్ టైం ఆంధ్రప్రదేశ్లో కట్టాం. దీనికి 100 రూపాయల నుంచి 200 రూపాయలు ఎక్కువ ఖర్చు అవుతుంది. అయినా చాలా లాంగ్ పీరియడ్ మన్నికుంటుంది, స్ట్రాంగ్గా ఉంటాయి. అలాంటి టెక్నాలజీతో కట్టాం, చక్కటి రోడ్లు వేసాం, డ్రింకింగ్ వాటర్ ఫెసిలిటీ. అంతేకాకుండా కాలనీ కట్టిన తర్వాత అక్కడి నుంచి వచ్చే బాత్రూంలో, టాయిలెట్స్ నుంచి వచ్చే వాటర్ని ట్రీట్మెంట్ చేసి బయటకు వదలాల, అవి కూడా పెట్టాం సివరేజ్ ప్లాంట్లు. జనరల్గా గతంలో ఎప్పుడు కూడా ఇలాంటి కాలనీస్ కడితే ట్రీట్మెంట్ ప్లాంట్ పెట్టలా, అవి తీసిపోయి అక్కడెక్కడో కాలువలు ఎక్కడో వదిలేవాళ్ళు, వాటి వల్ల జబ్బులు వచ్చాయి. కానీ ముఖ్యమంత్రి గారు ఆ రోజు నాకు ఒకటి ఆదేశించారు, ఈ ఇల్లు ఇచ్చేటప్పుడు ప్రతి మహిళ తన భర్తతో పిల్లలతో ఆనందంగా ఉండాలి, అలాంటి ఇల్లు కట్టు, అన్ని ఫెసిలిటీస్ ఇవ్వు.
ఓకేనా? మీరేం హైట్ లేకపోతారు లేకపోతే కింద దింపట్లా.
ఎక్కడ ఇల్లు కట్టినా ఒక గ్రేటెడ్ హౌసెస్ కట్టినట్టు కట్టు, అక్కడ ఖచ్చితంగా ఒక స్కూల్ ఉండాలి, ఒక హాస్పిటల్ ఉండాలి, వాళ్ళకి ఒక కమ్యూనిటీ హాల్ ఉండాలి పెళ్ళిళ్ళు ఫంక్షన్ చేసుకోవటానికి, ఇలా ఆదేశించారు. అయితే మా ప్రభుత్వం పోవటం తర్వాత చేయలేకపోయాం. మళ్ళీ ఇప్పుడు ప్రభుత్వం వచ్చింది, ప్రజలు మా మీద నమ్మకంతో చేశారు. ఈరోజు చిలకలూరిపేటలో పుల్లారావు గారు రమ్మంటాం, ఇక్కడ వసతులు చూడమన్నారు. ఇక్కడ వాళ్ళకి యాక్చువల్గా ఒక స్కూల్ అడిగారు, ఒక స్కూలు, తర్వాత వచ్చి వీళ్ళకి ఒక హాస్పిటల్, ఒక కమ్యూనిటీ హాల్ ఫంక్షన్ చేసుకోవటానికి, ఈ మూడింటిని నేను శాంక్షన్ చేశాను. ఇమీడియట్గా ఎస్టిమేషన్స్ చేయమన్నాను. ఎస్టిమేషన్స్ చేయడానికి ఒక 1 మంత్ పడుతుంది. ఆ తర్వాత టెండర్లు పిలవటానికి మరొక 1 మంత్ పడుతుంది. తర్వాత ఒక 4 నెలలు, మార్చి నెలాఖరు లోపల అవన్నీ ఇక్కడ కంప్లీట్ చేసి చేయటం. అంతేకాకుండా అన్నిటికంటే ఇంపార్టెంట్ ఏంటంటే ఇది మున్సిపల్ ఏరియాకి సంబంధించింది. మున్సిపల్ కమిషనర్ చెప్పాను, రేపటి నుంచి లేదా ఇవాళ నుంచే ఈ ఏరియా మొత్తం మెయింటెనెన్స్, అంటే రోడ్లు చిమ్మటం కానీ, వాటర్ సప్లై చేయటం కానీ, ఎలక్ట్రిసిటీ లైట్లు మెయింటైన్ చేయటం కానీ అన్నీ కూడా మున్సిపల్ కమిషనర్ గారు, చిలకలూరిపేట మున్సిపల్ కమిషనర్ గారు ఆధీనంలో పోతుంది, ఆయన చేస్తారు. దీన్ని ఒక మంచి గ్రేటెడ్ కమ్యూనిటీగా చేసి ఇక్కడ వాళ్ళకి అన్ని ఫెసిలిటీ ఇవ్వటం జరుగుతుంది.